Welcome to TV999 news. Hayath Nagar కోహెడలో ఉద్రిక్తత. ఫ్లాట్ ఓనర్లపై గొడ్డలి రాళ్లతో దాడి, పలువురికి గాయాలు. కోహెడ సర్వే నెంబర్ 951, 952లో ఫ్లాట్ ఓనర్స్కి ఫామ్ హౌస్ యాజమాన్యానికి మధ్య వివాదం. కోర్టు ఆర్డర్స్తో ఫ్లాట్స్ క్లీన్ చేస్తూ ఉండగా అడ్డుకున్న ఫామ్ హౌస్ నిర్వాహకులు. ఫ్లాట్ ఓనర్స్పై రాళ్లు, గొడ్డలతో దాడి చేసిన ఫామ్ హౌస్ నిర్వాహకులు.
ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు రా, నీకు న్యాయం కోట్ల చూసుకో, కోట్ల చూసుకోరా. మరి ఈడికెందుకు వచ్చావు? ఇడురా, ఇడురా, ఇడురా నువ్వు, ఇడురా.
ఏది పని వీడియోలు ఉన్నాయా? వీడియోలు ఉన్నాయా? లంచోడగా వీడియోలు ఉన్నాయా?
వాడు తీసుకొని పోతున్నది. ఆ విజువల్ కొట్టమ్మా, ఈ విజువల్ కొడుతున్నా.
గుడ్డలు పట్టుకొని భార్య వచ్చిండు.
కత్తులు, గొడ్డలు, గొడ్డలు కత్తులు తీసుకొని వచ్చి నరుకుతుర్రు.
నీ అమ్మ దెంకలు లంజ కొడుకు. కోర్టు మాకు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చినాక లంజోడికి ఇట్లా చేస్తుండ్రు. కత్తులు తీసుకున్నారు.
కోర్టు డిగ్రీ ఉంది.
కోర్టు డిగ్రీ
పర్మిషన్ తీసుకున్నాం. అన్ని తీసుకొని వచ్చిన తర్వాత గొడ్డళ్ళు కత్తులు తీసుకొని వచ్చి నరుకుతుర్రు.
వీళ్ళ ప్లాట్లలో. ఒక నిమిషం.
అన్న, గొడ్డల ఫోటో తీసుకోను. పోదామా?
డైరెక్ట్ పిఎస్ పోదామంటే పిఎస్ పోదాం ఒకసారి. పిఎస్ పోతే అలా కూడా అర్థమవుతుంది కదా.
రమ్మని, బయటికి రమ్మని.
బయటికి రమ్మనాలి.
ముందు బయట.
వీళ్ళని ఫస్ట్ బయట నేను పోను ఇంటికి.
ఈ వీడియో కత్తులు గడ్డ కుత్తు కత్తులు గడ్డలు తీసుకొచ్చి నరుకుతురు, చేతులు నరుకుతురు.
నాకు ఇంజక్షన్ ఉంది. వాళ్ళని పంపండి ఫస్ట్. ఏమంటారా? సార్, ఎవరిని పంపించారు? వాళ్ళు ఈయనే ఎవరు? వాళ్ళు ఓనర్లు. మీరు ఓనర్ మళ్ళీ వచ్చారు.
ఏ అసలు మీరు ఓనరే.
ఎండ కొడుతుంది కానీ.
కొట్టిరు చూడనా, ఇక గొడ్డలు చూడు.
ఉండు ఇక్కడ ఇంకా లోపల వంటలు.
ఏమైంది అన్న, అసలు ఏమైంది?
బండి మేము దాంట్లో కూడా పోలే, యువతనే చేసుకుంటారు.
ఆహా.
అది వాంది కూడా కాదు, అది వాడు చేసుకుంది కూడా కాదు, కబ్జా చేసింది కూడా కాదు, బయటిది మాది.
హుహు. హుహు.
గొడ్డలి బాలరెడ్డి, సండ్రెడ్డి బాలరెడ్డి, సండ్రెడ్డి బాలరెడ్డి ఆయన కొడుకు, ఆయన అల్లుడు.
హుహు. ఆహా.
లేకుంటే ఆయన కూడా పడేది గొడ్డలి దెబ్బ.
అసలు ఏ విషయంలో గొడవ జరిగింది?
మా ప్లాట్లు మేము యువతల వాళ్ళు కబ్జా చేసుకుంది వేరే ఉంది, యువతల మా 2.5 ఎకరాలు వేరే వాళ్ళ బాబర్ది, ఆయన పేరే పేరే ఉంది అశోక, ఆయన చేసుకుంటే ఆయన విత్డ్రా అయిండు. యువతలు ఈ చెట్లు ఉండేది మాది, మాది మేము చేసుకుంటుంటే వాడు వచ్చి
గొడ్డలతోటి నెత్తి మీద కొట్టేసిండు.
గొడ్డలతో వేసిండు. ఘాటు ఉంది.
కోహెడ సర్వే నెంబర్ 951, 952, 954 ఒక లేఅవుట్ అండి. 1986లోనే లేఅవుట్ పడ్డది. అందులో మేమందరం ప్లాట్లు కొనుగోలు చేసాం. కొనుగోలు చేసిన తర్వాత రైతులకి మళ్ళీ తెలియకుండా ఎవరో ఇల్లీగల్గా పాస్బుక్లు ఇష్యూ చేశారండి 2009లో. మేము ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మేము కేసు పెట్టి కొట్లాడాం. అప్పుడు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ముగ్గురు దగ్గర కేసు నడిచింది. ముగ్గురు ఒకటే ఆర్డర్ ఇచ్చారు, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, ప్లాట్లు అని. ఎవరికైతే ఇచ్చిరో ఇల్లీగల్గా ఆ పాస్బుక్లు తీసేసుకోండి, హ్యాండ్ ఓవర్ చేయమని అంటే చేయలేదు రైతులు. చేయకపోవడం వల్ల వాళ్ళ దగ్గరనే ఉండిపోతే ఈ సమ్రెడ్డి బాలరెడ్డి, సొంతం శేఖర్ రెడ్డి అనే అతను ఇద్దరు కలిపి 7 ఎకరాలు 28 గుంటలు కొన్నారండి. లేఅవుట్లో కొంత భాగం వాళ్ళు కొన్నారు, మొత్తం లేఅవుట్ కాదు. ఆ కొంత భాగాన్ని 2013లో క్యాన్సిల్ అయిపోయిన తర్వాత కొన్నాడు. నాకు తెలియదు అని చెప్తున్నాను, తెలుసు అన్ని తెలిసి ల్యాండ్ ఓనర్స్ అమ్మము అంటే కూడా వాళ్ళ మభ్యపెట్టి కొనుక్కున్నాడు. నేను చూసుకుంటే ఏది ఉన్నా సరే ఉంది అని ఇల్లీగల్గా కొనుక్కున్నాడు. కొనుక్కొని చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు వేసుకున్నాడు. మన హైడ్రా వచ్చి కూలగొట్టింది, అది మీరు అందరు చూసే ఉంటారు అన్ని ఛానళ్ళలో. కూలగొట్టిన తర్వాత మళ్ళీ వారం రోజులు 10 రోజులు గ్యాప్ ఇచ్చిండండి, అంతే. మళ్ళీ ఫెన్సింగ్ చేసిండు, మళ్ళీ షెడ్ కట్టిండు.
మళ్ళీ రోజు వచ్చి అక్కడనే ఉంటున్నారు. సరే, మాకు కోర్టు ఆర్డర్ వచ్చే వరకు మేము ఏం చెయ్యొద్దు కదా అనేసి మేము ఊరుకున్నాం. మాకు రీసెంట్గా కోర్టు ఆర్డర్ వచ్చింది. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ని 3 రోజుల క్రితమే మేము పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం. మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మేము సైట్ మీదకి వెళ్తున్నాము, మా పొజిషన్ మేము తీసుకుంటామంటే, మీరు వెళ్ళండి, అతను పిలిచి మాట్లాడతాం మేము, అతన్ని రావద్దని చెప్తాము అనేసి అన్నారు. అంటే మేము ఈరోజు ఇంకా ఎవరైనా కానీ సివిల్ మ్యాటర్లకు ఎన్ని రోజులు మా ఎంబడి ఉంటారండి?
అవును.
కోట్ల జనాభా ఉంటారు, ఒక్కొక్కరు వెనకాల ఒక్కొక్క పోలీసు ఉంటుందా, ఇద్దరు ముగ్గురు పోలీసు వ్యవస్థ ఉంటుందా?
లేదు.
మా పని మేము చేసుకుందామని వెళ్ళినాం, ఏం చేస్తారో చూద్దామని వెళ్ళినాం. చూసేసి మొత్తం చుట్టుముట్టు ఫెన్సింగ్ తీసేసి అతనికి సంబంధం లేని 2 ఎకరాలు 20 గుంటలు కొంతం శేఖర్ రెడ్డి అతను మంచోడండి, నన్ను చీట్ చేసిర్రు, నాకు ఇది ఇంతకుముందే 2009లో ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్ క్యాన్సిల్ చేసిండు ఈ పాస్బుక్లు అన్న విషయం నాకు తెలీదు, మ్యానిపులేట్ చేసిర్రు, నాకు ఈ ల్యాండ్కి ఎలాంటి సంబంధం లేదని రికవరీ సూట్ వేసుకున్నాను ల్యాండ్ ఓనర్ల మీద. గెలిచిండు కూడా అతను. ఆ ల్యాండ్లో మేము పొజిషన్ తీసుకుందామని వెళ్ళాం ఈ రోజు జేసీబీ పెట్టి. ఇతనికి సంబంధమే లేని ల్యాండ్. అరే ఈ నుంచి అందాక నాదేరా, ఇద్దరు ముగ్గురు నేస్తే కానీ మీరు ఎవరు సైటుకు రారా, నేను దీని మీద చాలా ఆశలు పెట్టుకున్నారా, నా ఆశలన్నీ అడి ఆశలు అయిపోతే ఎట్లా రా, మీరు వచ్చి కోట్ల ఆస్తిని ఎట్లా వదిలేస్తారా, నేను మిమ్మల్ని చంపైనా నేను ఈ ల్యాండ్ సాధించుకుంటా అని ఒక కత్తి గొడవలు అతనితో పాటు ఇంకా ముగ్గురు మనుషులు వచ్చిరండి. వాళ్ళన్నీ రికార్డ్ అయి ఉన్నాయి, వాళ్ళు ఎవరు అని పోలీసులే ఫైండ్ అవుట్ చేయాలి, మాకు తెలియదు. వాళ్ళు ఇతను ఒక్కడే తెలుసు, వాళ్ళు ఎవరో ఫైండ్ అవుట్ చేయాలి, ల్యాండ్ గ్రాబింగ్ కేసు పెట్టాలి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. ఇలాంటివి సిటీకి కూతవేటు దూరంలోనే జరుగుతున్నాయి అంటే వీళ్ళు ఇతను ఏం చేయకపోతే ఇలాంటి వాళ్ళు 100 మంది పుట్టుకొస్తారు. ఒక హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చినా వీళ్ళు ఎవరు వచ్చినా భయం లేదు అని అంటే ఎవరికి భయపడతారు? వ్యవస్థ అంతా ఎక్కడికి పోతుంది? కుంటుపడిపోతుందా? ఏం జరుగుతుంది? ఒక సామాన్య మానవుడికి న్యాయం జరగాలంటే డబ్బే ఉండాలన్నా, ఒక పొలిటీషియన్ నేను ఎమ్మెల్యేని ఎంపీని అయి ఉండాలన్నా, ఏమై ఉండాలి? మీరు చెప్పండి, చెప్తే మేము అదే అవుతాం మరి. Thank you.